Municipal workers and employees federation Gudur తిరుపతిలో ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం అందజేసిన మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. రాష్ట్ర కమిటీ డిమాండ్స్ ను ఆమోదించాలని, సాధారణంగా మరణించిన లేదా ప్రమాదంలో మరణించిన మున్సిపల్ కార్మికుని ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, మున్సిపల్ కార్మికులు మరణించిన వారి కుటుంబంలో ఒకరికి పని ఇవ్వాలని, సిబ్బంది పెంపు, వాహనాల మరమ్మతులు, పనిముట్లు, రక్షణ పరికరాలు కల్పించాలని పలు అంశాలపై ఆర్జీ మున్సిపల్ కమిషనర్కు అందజేసి కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి కోటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు వెంకటరమణయ్య, సహాయ కార్యదర్శి రాజేష్, జోగి శివకుమార్, బివి రమణయ్య, సురేష్ శ్రీనివాసులు తదితర కార్మికులు పాల్గొన్నారు.
వాహనాల మరామతులు గుర్తించాలా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవాళ ఇంజనీరింగ్ కార్మిక ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు, ఇంజనీరింగ్ కార్మిక ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు, ఇంజనీరింగ్ కార్మిక ముప్పై ఆరు జీవో ప్రకారం జీతాలు, ముప్పై ఆరు జీతం జీవో ప్రకారం జీతాలు, ముప్పై ఆరు ముప్పై జిందాబాద్, జిందాబాద్. గుర్తించాలా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా.
రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు, వాటిని కూడా ఇవ్వడం లేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తు తెచ్చుకొని, అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు కూడా చెప్పున్నాడు వర్కర్స్ అందరినీ, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తామని. కానీ ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వచ్చి కూడా మా గోడే పట్టించుకోవట్లేదు. దయచేసి మన చంద్రబాబు నాయుడు గారికి మేము మనవి చేస్తూ వస్తున్నాము, ఖచ్చితంగా మా మనవి ఆలకించి మా మున్సిపాలిటీ వర్కర్స్ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని మనవి చేస్తూ వస్తున్నాం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మున్సిపల్ కార్మికులు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు నెరవేర్చకపోవడం, వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కరోనా కాలంలో ఎవరూ చేయని పనులు మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు చేసి పాలాభిషేకం చేసిన ఘనత వాళ్ళకి దక్కింది.
ఎక్కడ అది ఎవరికి దక్కని కార్యం అది. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే వీళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు, వాళ్ళ పరిస్థితి ఎవరు పట్టించుకోవటం లేదు. లక్ష రూపాయలు జీతాలు తీసుకొని కార్లలో తిరుగుతున్నారు, ఏసీ కార్లలో ఏసీ రూమ్లో కూర్చొని ఉద్యోగాలు చేస్తున్నారే కానీ పారిశుద్ధ్య కార్మికులు సున్నా పదివేల రూపాయలు జీతాలు చేసుకునే వాళ్ళు వాళ్ళ గురించి ఇంతవరకు పాలకులు కానీ నాయకులు కానీ అధికారులు కానీ ఆలోచించకపోవడం చాలా శోచనీయం. సిఐటియుగా మేము దీన్ని వాళ్ళకి వెంటనే వాళ్ళకి జీవోని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం తొమ్మిది మందితో కమిటీ ఒకటి వేసింది. ఈ మున్సిపల్ పోరాటాలపైన ఈ ఈ కమిటీలో ఈ తొమ్మిది మంది పరిష్కారం చేసి వీళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ని పరిష్కారం చేసి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్కి పంపడం జరిగింది. ఈ ప్రభుత్వం రాగానే ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఆ ఫైల్స్ వెనక్కి తెప్పించేసింది. అట్లా బూజు పట్టిపోయిన ఏడు నెలల కాలంలో వీళ్ళ సమస్యల్ని పక్కన పెట్టేసింది. మేము ఇప్పటికైనా చెప్తున్నాం, ఇప్పుడు ఇప్పటికైనా స్పందించి తక్షణం ఇప్పటికైనా స్పందించి ముఖ్యమంత్రి గారు వీళ్ళకి పారిశుద్ధ కార్మికుల డిమాండ్స్ని పరిష్కారం చేసేంత వరకు మేము పోరాటాలు కొనసాగిస్తామని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.